బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి ఈ శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తున్నాను. మీ అందరికీ యేసుక్రీస్తు నామములో శుభములు వందనములు తెలియజేస్తున్నాను. ఈ శుభదినాన దేవుడు మనకిచ్చినటువంటి లేఖన భాగాన్ని చదువుకుందాం. కీర్తనల గ్రంథం 19వ అధ్యాయం 8వ వచనాన్ని చదువుకుందాం. యెహోవా ఉపదేశములు నిర్దోషమైనవి, అవి హృదయమును సంతోషపరచును. యెహోవా ఏర్పరచిన ధర్మము నిర్మలమైనది, అది కన్నులకు వెలుగు ఇచ్చును. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని బిడ్డలమైన మనమందరం కూడా ఎన్నో విషయాలు వింటూ ఉంటాం. మనకిష్టమైనవి, ఇష్టం లేనివి వింటూ ఉంటాం. అవసరమైనవి, అవసరం లేనివి కూడా వింటూ ఉంటాం. దేవుడు మనకిస్తున్నటువంటి మాట ఏంటంటే, యెహోవా ఉపదేశము నిర్దోషమైనది, అవి హృదయమును సంతోషపరచునంట. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. హృదయాన్ని సంతోషపరిచేటువంటి విషయాలు మనకెన్నో ఉంటాయి. మనకిష్టమైన వారిని మనం చూసినప్పుడు మన హృదయం సంతోషపడుతుంది. ఇష్టమైన వస్తువులు మనకు దొరికినప్పుడు మన హృదయం సంతోషపడుతుంది. మనకిష్టమైన భోజనము దొరికినప్పుడు హృదయం సంతోషపడుతూ ఉంటుంది. లేక వెండి బంగారములు అమౌంట్ మనకు దొరికినప్పుడు, పంట బాగా వచ్చినప్పుడు మనం సంతోషపడుతూ ఉంటాం. ఏదైనా రాబడి వస్తే సంతోషపడుతూ ఉంటాం. లేక మన కుమారుణ్ణి, మన కుమార్తెను మనం చూసినప్పుడు సంతోషపడుతూ ఉంటాం. అయితే భక్తుడు అంటున్నటువంటి మాట ఏంటంటే, మనం చదువుకున్న మాటలో మనకు ఆశ్చర్యం కలిగించేటువంటి మాట ఏంటంటే, యెహోవా ఉపదేశములు నిర్దోషమైనవి, అవి హృదయమును సంతోషపరుస్తూ ఉన్నాయంట. లోకమంతా కూడా ఇప్పుడు మనం చెప్పుకున్న విషయాల్లో సంతోషపడుతూ ఉన్నారు.
కానీ భక్తుడు ఏం చేస్తున్నాడంట? దేవుని యొక్క ఉపదేశము బయలుదేరగానే అది చాలా నిర్దోషమైనది, వాక్యములో పాపము కానీ దోషము కానీ అపరాధము కానీ ఉండదని భక్తుడు గ్రహించాడంట. అందుకని ఆయన ఏమంటున్నా అంటే, అవి హృదయమును సంతోషపరచుచున్నవి. కుక్కలకి, నక్కలకు, జంతువులకు సంతోషం కలిగించే మాటలు కాదు ప్రియులారా. ఎవరికి సంతోషం కలుగజేస్తున్నాయంట? మనుష్యుల హృదయమునకు సంతోషము కలుగజేస్తూ ఉన్నాయంట ఈ ఉపదేశాలు. దేవుని యొక్క వాక్యము కొంతమందికి బోరు కొడతా ఉంటే, కొంతమందికి పాటలు అయిపోయేసరికి ప్రార్థనే అయిపోయినట్టుగా ఉంటుంది. ఎందుకంటే వారు పాటల కోసమే వస్తారు. కొంతమంది పాటలు విని ప్రార్థన అయిపోయింది అన్నట్టుగా శుభ్రంగా ప్రార్థనలో నుండి లేచిపోతూ ఉంటారు. వాక్యం స్టార్ట్ కాగానే బయటకు వెళ్ళిపోతూ ఉంటారు. భక్తుడు ఏమంటున్నా అంటే, హృదయాన్ని సంతోషపరిచేవి ఇహలోకంలో ఏమైనా ఉన్నాయి అంటే ఏమీ లేవు, అంత శుద్ధ శూన్యం. ఏమన్నా ఎవరి వలన కూడా సంతోషం కలగదు. కానీ సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని యొక్క ఉపదేశములు నరుని యొక్క హృదయానికి సంతోషాన్ని కలుగజేస్తూ ఉన్నాయి అని అంటూ ఉన్నాడు. అందుకని భక్తులు ఏం చేస్తారు చెప్పండి? దేవుని యొక్క వాక్యం విన్న వెంటనే దాన్ని హృదయంలో భద్రం చేసుకుని దానిని మరలా మరలా నెమరు వేసుకుంటూ దానిని బట్టి వారు సంతోషపడుతూ ఉంటారు. ఫలానా రోజున, ఫలానా దినమున, ఫలానా కార్యంలో, ఫలానా సంవత్సరంలో, ఫలానా నెలలో, ఫలానా రోజున దేవుడు నాతో మాట్లాడాడు, దేవుడు నాకు ఒక చక్కటి వాగ్దానం ఇచ్చాడు. ఆ వాగ్దానం నేను జ్ఞాపకం చేసుకున్నప్పుడు అంతా నాకు సంతోషం కలుగుతూ ఉన్నది. దేవుడు నాతో మాట్లాడిన మాటలన్నీ జ్ఞాపకం చేసుకుంటా ఉంటే నా బాధలన్నీ మర్చిపోతూ ఉంటాను అని చాలామంది అంటూ ఉంటారు. ఎందుకు అని అంటే, హృదయంలో దేవుని యొక్క వాక్యము మన హృదయానికి తగిలినప్పుడు అది సంతోషాన్ని కలుగజేస్తూ ఉంటుంది. అందుకని భక్తుడు ఈ చక్కని మాట పలుకుతూ ఉన్నాడు. అందుకు ఆయన కింద మాట ఏమంటున్నా అంటే, యెహోవా ఏర్పరిచిన ధర్మము నిర్మలమైనది, అది కన్నులకు వెలుగునిచ్చును. దేవుని యొక్క వాక్యాన్ని నిర్దోషమైనదిగా ఎంచుకుంటే, దేవుని యొక్క వాక్యాన్ని బట్టి నీ హృదయం సంతోషపడుతూ ఉంటే అది ఏం చేస్తుందంట? కన్నులకు వెలుగునిస్తుందంట. దేవుని యొక్క వాక్యాన్ని నీ హృదయము స్వీకరించి సంతోషపడకపోతే దేవుని యొక్క వాక్యం కూడా నీకు చీకటిలాగే కనబడుతూ ఉంటుంది, మబ్బులాగే కనబడుతుంటుంది. వాక్యం కూడా నీకు ఒక్క ముక్క అర్థం కాదు. తర్వాత వాక్యం నీ హృదయంలో భద్రముగా ఉండదు. ఎందుకంటే దేవుని యొక్క వాక్యాన్ని బట్టి నీ హృదయం సంతోషపడడం లేదు.
లోక సంబంధమైన వాటిని చూసి, లోక సంబంధమైన కార్యాలను బట్టి నీ హృదయం సంతోషపడతా ఉంది, వాటిని బట్టి నీ హృదయం ఆనందపడుతుంది. కానీ దేవుడిచ్చినటువంటి శ్రేష్టమైన వాగ్దానములను బట్టి సంతోషపడడం లేదు. అందుకు కాబట్టి దేవుని యొక్క వాక్యం బయలుదేరగానే నీ కన్నులకు వెలుగు కనబడడం లేదు. వాక్యం బయలుదేరగానే నీకు వెలుగు కలగాలి. నీకు శ్రేష్టమైన ఆలోచన నీలోనికి వచ్చేసేయాలి, అంతే. సర్వాధికారి సెలవిస్తున్నటువంటి మాట ప్రకారం దేవుని యొక్క మాట అగ్ని వంటిది. దేవుని యొక్క మాటలో దోషం ఉండదు, దేవుని యొక్క పాటలో అపరాధం ఉండదు, దేవుని యొక్క వాక్యములో ఎలాంటి కల్మషం ఉండదని భక్తుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అందుకని ఎక్కడ కొట్టాలో అక్కడ కొడుతూ ఉంటుంది దేవుని యొక్క వాక్యం సుత్తువలే. ఎక్కడ కాల్చాలో అక్కడ వాక్యం కాలుస్తూ ఉంటుంది అగ్ని వలె. ఎక్కడ బుద్ధి చెప్పాలో దేవుని యొక్క వాక్యం అక్కడ బుద్ధి చెప్తూ ఉంటుంది. ఎక్కడ స్వస్థత కలుగ చేయాలో అక్కడ స్వస్థత కలుగు చేస్తూ ఉంటుంది. ఇన్ని ప్రభావములు కలిగినటువంటి వాక్కు దేవుడు మనకిచ్చాడు ప్రియులారా. కొంతమందికే ఇచ్చాడు దేవుడు వాక్యం, కొంతమందికి ఇయ్యలేదు అనడానికి వీలు లేకుండా దేవుడు అందరికీ దేవుని యొక్క నిర్మలమైనటువంటి వాక్కును ఇచ్చాడు. అందుకే వాటి వలన మనకు కలిగేటువంటి మేలేంటో చూడండి. పరిశుద్ధ గ్రంథంలో మనం చదువుకున్న మాట ప్రకారం కీర్తనల గ్రంథం 19వ అధ్యాయం 11వ వచనం, వాటి వలన నీ సేవకుడు హెచ్చరికనందును, వాటిని గైకొనుట వలన గొప్ప లాభము కలుగును. మనం ఏమనుకుంటున్నాం? లాభం కలగాలంటే పంట బాగా పండితే నాకు లాభం వస్తుంది, బిజినెస్ సక్సెస్ఫుల్గా జరిగితే నాకు లాభం వస్తూ ఉన్నది, నేను కష్టపడి పని చేస్తే నాకు లాభం వస్తూ ఉన్నది అని ఎన్నో రకాలుగా మనం ఆలోచన చేస్తూ ఉన్నాం. కానీ భక్తుడు ఏమంటున్నా అంటే ఇక్కడ దేవుని యొక్క వాక్యమును గైకొనుట వలన, వాక్యం ఏం చెప్తుందో దాన్ని చేయుట వలన గొప్ప లాభము కలుగునని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని సన్నిధిలో చేరినటువంటి పిల్లలైనా, వృద్ధులైనా, యవనస్తులైనా, లేక విశ్వాసులైనా, సేవకులైనా, పెద్దలైనా ఎవరైనా సరే దేవుని యొక్క వాక్యమును గైకొనుట వలన, వాక్యానుసారముగా జీవించుట వలన, వాక్యం వినుట వలన, వాక్యము చదువుట వలన గొప్ప లాభం ఉందని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు.
మనం ఏదైనా ఒక వస్తువు కొంటే, ఒకటి కొంటే రెండు ఇస్తారంట, రెండు కొంటే నాలుగు ఇస్తారంట. అంటే ఎంత మురిసిపోతాం, ఇంకా చాలా లాభం కలుగుతుంది అనుకుంటాం. కానీ వాటన్నిటిని మనం పక్కన పెడితే దేవుని యొక్క వాక్యాన్ని మనం వినుట, చదువుట, ధ్యానించుట వలన గొప్ప లాభం ఉందని దేవుడు ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ లాభమును మనం అనుభవించాలని పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఎందుకంటే